ఇంటింటి పోయి ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం అంటే ఇంటింటి ప్రచారం స్టార్ట్ కాలేదని ఒక వీడియోలో మాట్లాడి, నేను ఆ వీడియో చూసి పరిశాన్ అయినా. ఇంకా తెల్లారి లాభం లేదుగా, బూత్ స్థాయి కార్యకర్తల మీటింగ్ పెట్టి వాళ్ళని ప్రోత్సహిస్తేందుకు, ఉత్సాహవంతులు చేసేందుకు ఒక మోటివేషనల్గా ఒక మీటింగ్ పెట్టాలని చెప్పి డిసైడ్ చేసి మొన్న మునుగోడులో స్టార్ట్ చేసిన పొద్దున, మధ్యాహ్నం చండూరు, నిన్న నారాయణపూర్ పొద్దున, చౌటుప్పల్ సాయంత్రం, నిన్న మధ్యాహ్నం, ఇప్పుడు నాంపల్లి బ్రహ్మాండంగా చేసిన. ఇప్పుడు ఇది లాస్ట్ది marriguda మీటింగ్. కార్యకర్తల కష్ట ఫలితమే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మీ అందరి కష్ట ఫలితమే ఈరోజు రాజగోపాల్ రెడ్డి 40,000 ఓట్లతో గెలిచింది. అది వేరే వేరే ఏం లేదు దాంట్లో. మీ అందరి కష్టం చేయకపోతే ఎమ్మెల్యేలు ఉండకపోయేటోళ్ళు, మన ప్రభుత్వం ఉండకపోయేది. ఎక్కడైనా బూత్ కమిటీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎక్కడుందో వాళ్ళే కాంగ్రెస్ పార్టీకి పునాది అని చెప్పేసి కూడా సందర్భంగా చెప్తున్నా. ఒక ఫౌండేషన్ అంటే మనం పునాది గట్టి ఉండాలి. పునాది గట్టి ఉంటే 10 కాదు 100 అంతస్తు చేసుకోవచ్చు. బలహీనమైన పునాదుల మీద మనం ఇల్లు కట్టినా కూలిపోతాం, క్రాకులు వస్తుంది. మరి ఈరోజు బూత్ స్థాయి కార్యకర్తలు మనకు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, నేను ఎమ్మెల్యే ఉన్నా, మన గ్రామాల్లో మరి బూత్ స్థాయి కార్యకర్తలు ఇంటింటి ప్రచారం ఎందుకు చేయలేకపోతున్నారంటే నాకు ఎవరు సమాధానం చెప్పలేదు. ఇంకా లేదు, మండలాల వారీగా ముఖ్య కార్యకర్తలు, బూత్ స్థాయి కార్యకర్తల సమావేశం పెట్టాల్సిందే, మనం ఇంటింటి ప్రచారం చేయాలన్న ఉద్దేశంతో ఈ రోజు మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఈ మీటింగ్లో మీ అందరికీ ఒకటే చెప్తున్నా, చాలా మంది కార్యకర్తలు మేము ఇంత కష్టపడ్డాం, 2018లో మొన్న అంతకుముందుకు సార్ దగ్గర మాకు గుర్తింపు లేదు అన్నారు. ఎంతసేపు నాకు ఫోన్ చేసుకున్నారు, సార్ ఏమనుకుంటారో ఉంటారు, నువ్వు కారు దిగితే వాళ్ళే ఉంటారు, మెడికల్ వస్తే వాళ్ళే ఉంటారు, మమ్మల్ని కలవనీయరు, కనీసం మనం గుర్తుపట్టలేరు, మమ్మల్ని పేరు పెట్టినారు, మాకు ఆ బాధ ఉందని చెప్పి చెప్పింది. కార్యకర్తల బూత్ కమిటీ సభ్యుల ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళ బాధ విన్న తర్వాత నేను మొన్న రాత్రి చెప్పిన, ఇది కరెక్ట్ కాదు. నిజమైన కార్యకర్తలు ఎవరైతే బూత్ స్థాయిలో గ్రామాల్లో కష్టపడుతున్నారో వాళ్ళని పేరు పెట్టి పిలవాలి, వాళ్ళని గౌరవించుకోవాలి. వాళ్ళకు మనం అన్ని అండదండలు అందించి రేపు రాబోయే రోజుల్లో వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ ఏదైనా సరే మనం టికెట్ ఇచ్చి గెలిపించుకునే బాధ్యత మనం తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు సమావేశం కానీ, లీడర్లను కానీ, ఓటర్లను కానీ, వాళ్ళ అభిమానులను మనం చేసుకోవాలి, మనం చెప్పాలి. తెలంగాణ ఇచ్చిన పార్టీ.
మీరు ఒక్కసారి ఓటేసిండ్రు, గతంలో 10 ఏళ్ళు బీఆర్ఎస్ వేసిండ్రు, మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చిండ్రు, మా ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు మా ఎంపీ అభ్యర్థిని గెలిపియండి, ఈ ప్రాంత అభివృద్ధి అయి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే బాధ్యత మాది అని చెప్పి ఇంటింటికి మనిషి మనిషికి పోయి వాళ్ళలో విశ్వాసం పెంపొందించి నమ్మకం కలిగించి గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఆ పని చేయాలి మీరు. చేస్తారా? మరి ఇప్పుడు వరకు మన ఊళ్ళో door to door campaign start అయిందా? కాలేదు. ఈ రోజు సాయంత్రం నుంచి రోజు 2 గంటలు, రేపు ఉదయం 2 గంటలు, రేపు సాయంత్రం 2 గంటలు ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న నాయకులు, ముందున్న కార్యకర్తలు వాళ్ళ వాళ్ళ ఊళ్ళలో, వాళ్ళ వాళ్ళ బూతులలో ఉదయం సాయంత్రం ఇంటింటి ప్రచారం చేస్తామని చెప్పి ఒకసారి చేస్తారా? ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి ఇక మీకు వారం రోజులు మిగిలింది. వాళ్ళు చెప్తుంటే, బీజేపీ వాళ్ళు చెప్తుంటే నేను ప్రచారం అయినా, అరే ఓట్లు లేరు, మనుషులు లేరు, వాళ్ళేమో ప్రచారం చేస్తున్నారు. మనం ఫుల్, మనకేమో లీడర్ అయిపోయి వస్తున్నాం మనం. అయినా కదా? ఎక్కడ పోయినా లీడర్, బస్సు ఫుల్ అయిపోయింది మనది. బస్సు ఫుల్ అయింది, పైకి టాప్ మీద కూడా ఎక్కుతారు. ఇక మన ప్రభుత్వం ఇంకో 20 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ, ఇక బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. మనం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, పేదలకు అండగా ఉండాలి, ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి, ఈ ప్రాంత రైతాంగాన్ని కాపాడాలి, మన నిరుద్యోగ తమ్ముళ్లకు ఉద్యోగాలు రావాలి, ఈ ప్రాంతం సస్యశ్యామలం కావాలంటే మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మీరు ఎవరైతుందో మీరు పునాది, మీరు అనుకుంటేనే సాధ్యమైతే, రాజగోపాల్ రెడ్డి అనుకుంటే కాదు. రాజగోపాల్ రెడ్డి బలం మీరు, నా బలగం మీరు, మీరు కష్టపడితే నేను మీకోసం పోయి కొట్లాడి వాళ్ళకి ఏం కావాలో తీసుకురావాలని చెప్పి తెస్తారా లేదా? కొట్లాడతారా లేదా? ప్రభుత్వం లేనప్పుడే అసెంబ్లీలో నా గొంతు ఎంత వినిపించిన మునుగోడు గురించి, మన ప్రాజెక్టు గురించి, భూ నిర్వాసితుల గురించి, మన ప్రాంతానికి అన్యాయం జరుగుతున్న గురించి. అదే మన ప్రభుత్వం ఉంటే రేపు మన పార్లమెంట్ అభ్యర్థికి అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించిన తర్వాత మనకు న్యాయం జరగకపోతే, అన్యాయం జరిగితే ఊరుకుంటున్నా? ఊరుకుంటున్నా? నేను ఎవరు కూడా కొట్లాడతా మీకోసం. కార్యకర్తల విషయంలో ఒకటి చెప్తున్నా, కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు గుర్తింపునిచ్చి, గౌరవించి వాళ్ళకు పదవులు తీసుకొచ్చే బాధ్యత రాజగోపాల్ రెడ్డి మాటిస్తున్నా. గతంలో కాదు, తెల్లబట్ట వేసుకొని షో ఆఫ్ చేస్తే లాభం లేదు, వాళ్ళ పదవులు రావు. శాలువా కప్పితే, లాల్ శాలువా కప్పితే పదవులు రావు. వాళ్ళ పేరు, ఫోన్ నెంబర్లు అన్నీ మా దగ్గర ఉన్నాయి. మెజార్టీ ఎంత వచ్చింది, నేను స్వయంగా వాళ్ళ శాలువా కప్పి సత్కరిస్తానని చెప్తున్నాను. నేను కష్టపడ్డ వాళ్ళ గుర్తింపు ఇవ్వకపోతే మన పార్టీ బతకదు.
ఒక ఆయన బూత్ కమిటీ మెంబర్ ఉంటాడు, పేరుకే బూత్ కమిటీ మెంబర్ ఉంటాడు కానీ ఆయన హైదరాబాద్లో, నల్గొండలో వ్యాపారము, ఉద్యోగం ఉంటాడు, ఏదో వ్యక్తిగత కారణాలు ప్రచారానికి రాడు, కానీ బూత్ కమిటీలో ఉంటాడు. పని చేసేవాడు ఏమంటాడు? నాకు పని చేసేవాడు కంతే, బూత్ కమిటీ ఆ చేయడం కూడా కంతే. అది కరెక్ట్ కాదు. ఎవరైతే క్రియాశీలకంగా ఇంటింటికి ప్రచారం చేసి పార్టీ కోసం కష్టపడతారో వాళ్ళే బూత్ కమిటీలో ఉండాలి. నీకు నీ సొంత కుటుంబం చూసుకుంటూనే నీ గ్రామం గురించి, నీ మండలం గురించి, నీ ప్రాంతం గురించి, నీ పేదల పట్ల నీకు ప్రేమ ఉండి పనిచేసేవాడికి తప్పకుండా పదవులు వస్తాయి. rajgopalreddy దగ్గర గుర్తింపు ఉంటుంది. ప్రజలు కూడా గతంలో ఎంత పెద్ద యుద్ధం చేసినా మీకు తెలుసు. భారతదేశ చరిత్రలో అటువంటి యుద్ధం ఎక్కడ కానీ మొత్తం మన దెబ్బకు మన ప్రాంతానికి అన్యాయం అయిందని చెప్పి రాజీనామా చేసి కొట్లాడితే 100 మంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ఊరుకో ఎమ్మెల్యే మంత్రులు వచ్చారు. ఆ సంగతి మీకు తెలుసు. మునుగోడు గడ్డకు చరిత్ర ఉంది. ఈ చరిత్రలో నిలిచిపోయేంత యుద్ధం జరిగింది. పోలీసులు వచ్చిన అష్టదిగ్బంధం, గృహ దిగ్బంధం చేసిన గెలిపించినంత పనిచేసింది మునుగోడు ప్రజలు. ఈ మునుగోడు అంటే తెలంగాణ భారతదేశంలో లేడు. తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నువ్వు కాకినాడలో, కరీంనగర్లో, తిరుపతిలో, కడపలో నీ పేరు కంటే ముందు నీ ఊరు పేరు చెప్పు, నీ మునుగోడు అని చెప్పు, నీ గౌరవం దక్కే పరిస్థితి ఉంది ఈరోజు. ఎక్కడ పో, మా ఊరు మునుగోడు, మీ ఎమ్మెల్యే వారు రాజగోపాల్, కూర్చోబాబు చాలా ఇక్కడ చేపిస్తుంది. చేపిస్తారా లేదా? ఏ 119 నియోజకవర్గాల్లో మునుగోడు వచ్చినంత పేరు ఎక్కడ రాలేదు. గతంలో నేను అసెంబ్లీలో మునుగోడు గురించి నేను మాట్లాడినంత గత 5 ఏళ్ల కాలంలో ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడలేని పరిస్థితి ఉంది. మునుగోడులో మంత్రులు, ప్రభుత్వం, స్వయాన్ని ముఖ్యమంత్రి ఒక గ్రామానికి ఇన్ఛార్జ్ ఉండు, కేటీఆర్ ఒక ఊరుకు, కేసీఆర్ ఒక ఊరుకు, గల్లీ గల్లీ సందు సందు తిరిగి మునుగోడు ప్రజల కాళ్ళు పట్టుకొని కట్ల తలగా పెట్టుకొని ఓట్లు అడిగే స్టేజ్కు మునుగోడు ప్రజలు వచ్చింది. మునుగోడు కష్టాలు చూసిపోయారు. మునుగోడు ప్రజల కష్టాలు, రోడ్లు, ప్రాజెక్టులు, హాస్పిటల్స్, స్కూల్స్ ఏమి లేవు కాబట్టి ఇక్కడ రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న విషయం మొత్తం ప్రజలకు తెలిసిపోయింది. ప్రపంచం చూసింది మన యుద్ధాన్ని. నేను అందుకే చెప్తున్న సోదరులారా, నేను మళ్ళా మన ఎలక్షన్ల ఎల్బీనగర్ టికెట్ ఇస్తామన్నారు, భువనగిరి ఇస్తామన్నారు, అక్కడ పోతే మంత్రి అక్కడ చేయమని చెప్పింది. ఆడికే చేస్తే గెలుస్తా, ఏడికే కాబట్టి ఈ 119 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఓట్ల పర్సంటేజ్ ఎక్కడ కూడా రావద్దు, మనం మునుగోడు చేసి రావాలి. వస్తాయా? 100 ఓట్లు పోలైతే 90% 90 ఓట్లు పోలేటట్టు చూడాలి. ఊళ్ళో హైదరాబాద్ అందరూ ఫోన్ చేసి పిలిపించుకోవాలి.
90 ఓట్లలో మళ్ళీ 90% ఓట్లు చెయ్యి గుర్తు మీద పడాలి. ఈ ఒక్కసారి చెప్పాలి అందరికీ పెద్ద పెట్టి మా ప్రభుత్వం ఉంది, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానికి మాకు రాజగోపాల్ ఉన్నాడు. ఆయన చెప్పిండు, ఈసారి పూర్తి మెజార్టీ ఇవ్వండి, ఇచ్చిన హామీలు నెరవేర్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు మనం సహకరించాం. పార్టీ వేరైనా కులం మతం చూడకండి, ఈసారి మా కాంగ్రెస్ పార్టీ గెలిపియండి అని చెప్పి పార్లమెంట్ అభ్యర్థి మీద మెజార్టీ ఇప్పించే బాధ్యత మీ అందరూ తీసుకోవాలని చెప్పి మీ అందరూ కూడా చేతులు జోడిస్తున్నాం. చెయ్యి గుర్తుకే.